రైతులందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి ఇప్పుడు టమాటో తోటలో ఉన్నాము. ఈ టమాటో వచ్చేసి డెబ్బై ఐదు రోజుల తోట అండి. ఈ రైతు సమస్య వచ్చేసి తన తోటలో leafminer అలాగే పచ్చ పురుగు ఉందని చెప్పడం జరిగింది. దానితో పాటు పూత తక్కువ ఉందని చెప్పడం జరిగింది. మనము వచ్చేసి ఈ రైతుకి దీని సమస్య కనుక్కొని మనం దీనికి syngenta వారి MinectoXtra అలాగే tradecrop వారి Quikon ఇవ్వడం జరిగినది. అలాగే డ్రిప్పుకి వచ్చేసి ఎకరాకు ఒక లీటర్ Phylgreen ఇవ్వడం జరిగినది. అది స్ప్రే చేసిన తర్వాత ఫార్మర్ మనతో చెప్పినది ఏమని అంటే, రైతు సార్ మాకు వచ్చేసి ఇది మంచిగా flowering రావడంతో పాటు fruitsetting కూడా మంచిగా అయ్యింది సార్, పురుగు leafminer కూడా ఎటువంటిది ఏం సమస్య లేకుండా తోట గ్రీన్నెస్గా రావడము, బ్రాంచెస్ రావడము అంతా బాగా వచ్చిందని రైతు చెప్పడం జరిగినది. మనం చూసాం ఎక్కడ ఎటువంటి పురుగు లేదు, leafminer కూడా కాలిపోయింది, ఎక్కడ ఎక్కడ ఎక్కడే కాలిపోయినది. ఇది వచ్చేసి tradecrop వారి Quikon. దీంట్లో వచ్చేసి బయోస్టిమ్యులెంట్ ఎల్ glutamicacid ఉంటుందండి. ఇది వచ్చేసి మేజర్గా పనితనం flowering రానివ్వడం అండ్ fruitsetting కూడా అలానే చేస్తుంది. చూడండి ఫ్రూట్ fruitsetting ఎక్కడ కూడా డ్రాపింగ్ లేకుండా వచ్చిన పూత వచ్చినట్లనే సెట్ అవుతుంది. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఏ కొమ్మకు చూసుకున్నా కానీ మనకి కింది మీది నుండి. అలాగే దీనికి Phylgreen ఇచ్చాం కదండి, ఇది వచ్చేసి seaweedextract ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. seaweedextract వచ్చేసి మేజర్గా ఎందుకు పనిచేస్తుందంటే హెవీ బ్రాంచెస్. రైతు ఏమని చెప్పడం అంటే, సార్ నా తోట బాగుంది, ఇంకా నాకు నేను ఇంకా దారాలు కట్టేయాలనుకుంటున్నాను, నాకు తోట ఇంకా బ్రాంచెస్ బాగా రావాలా, దానికి ఏమి ఇస్తారంటే మనం దీనికి రికమెండ్ చేసింది Phylgreen. చూడండి బ్రాంచెస్ కూడా రైతు నిన్ననే దారాలు కట్టేయడం జరిగినది. చూడండి fruitsetting కానీ తోట గ్రీన్నెస్ కానీ ఎంత బాగుందో.
ఈ బిట్ వచ్చేసి నాలుగు ఎకరాల బిట్ అండి. ఎకరాకు ఒక లీటర్ Phylgreen. మీరు ఎక్కడైనా ఎక్కడైనా చూడండి fruitsetting ఎట్లా అయిందో. బ్రాంచెస్ కూడా గ్రీన్నెస్ కానీ ఎటువంటిది ఏది తగ్గకుండా flowering వచ్చే flowering కానీ మనకు సెట్టింగ్ ఇవ్వడం కానీ Phylgreen కానీ ఎకరాకి ఓ లీటర్ డ్రిప్పుకి వదులుకుంటే మంచి ఉపయోగం ఉంటుందని మేము ఆశిస్తున్నాం.